తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నిన్న జరిగినటువంటి వరుస దొంగతనాల్లో Nizamabad మొత్తం కూడా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. ఏదైతే ఏకశిలా నగరంలోని పెద్దమ్మ టెంపుల్ అతి సమీపంలో ఒక ఇల్లు ఉంది, సాయినాథ్ సంబంధించినటువంటి ఇల్లు. ఇది నిన్న సేమ్ అదే విధంగా దర్శనం చేసుకుందామని 10:30కి దాదాపు 10:36 నిమిషాలకి ఆయన ఇక్కడ ఒక కారు ఉంటుంది, మనం చూడొచ్చు. ఇదే కారులో ఇక్కడ ఈ కాలనీ కూడా కొత్త బిల్డింగ్ అండి ఇది. ఈ కొత్త బిల్డింగ్ దగ్గర ఏదైతే చుట్టుపక్కల కూడా ఇల్లు కూడా ఉన్నాయి. ఈ కారులో వాళ్ళ ఫ్యామిలీతోటి ఆలయానికి వెళ్ళారు. ఎందుకంటే శివరాత్రి ఉంది కాబట్టి ఆలయానికి వెళ్దామని చెప్పేసి నిన్న ఉదయం 10:36 నిమిషాలకి కారు రివర్స్ చేసుకొని ఇట్లా వెళ్ళిపోయాడు. ఆ ముందర ట్రాన్స్ఫర్ నుంచి ఆ దారి ఉంది, ఆ గుండా వెళ్తే ఒక యాక్టివా ఫాలో అవుతున్నారో మరి మాటు వేసాడా, రిక్కి నిర్వహించాడా, ఏం చేశాడో కానీ ఈ కారు ఇట్లా వెళ్ళింది. యాక్టివా ఎవరైతే దొంగతనానికి పాల్పడ్డాడో ఆ దుండగుడు ఆపోజిట్ క్రమం అంటే టర్నింగ్ అయ్యే మధ్యలోనే విజువల్స్లో చూడొచ్చు మనము, రిక్కి నిర్వహిస్తున్నట్టుగా క్లియర్గా అర్థమైంది. ఈ కారు అక్కడ బయలుదేరిందో లేదో ఇమ్మీడియట్లీ ఒక యాక్టివా పైన ఒక దుండగుడు వచ్చి ఆ స్తంభం దగ్గర పెట్టేశాడు బండి. స్తంభం దగ్గర పెట్టేసి ఇక్కడ చూడొచ్చు, ఇది గేట్ కంప్లీట్గా కూడా బయట నుంచి వీళ్ళు లాక్ చేసుకున్నారండి. ఏకశిలా నగర్లోని పెద్దమ్మ ఆలయం వద్ద ఉన్నటువంటి ఇల్లు ఇది, సాయినాథ్ వాళ్ళ ఇల్లు ఇది. ఇట్లా కంప్లీట్గా గేట్ లాక్ చేసి లోపల నుంచి తాళం వేసుకున్నారు వీళ్ళు. కంప్లీట్గా బయట నుంచి వేసుకోకుండా లోపల నుంచి వేసుకున్నారు. ఆ దుండగుడు ఇట్లా వచ్చినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే దీనిపైనుంచి దూకినట్టు చెప్తున్నారు వాళ్ళు. ఇట్లా దూకేసి సరాసరి ఇంట్లోకి వచ్చారు. కొత్త ఇల్లు ఉంది, ఈ కాలనీ కూడా సైలెంట్గా ఉంటుంది కాబట్టి చూసుకున్నాడు అదనుగా, ఎవరైతే లేరు అబ్జర్వ్ చేసే వాళ్ళు అనుకున్నాడో ఏమో కానీ మొత్తం లోపలికి వచ్చారు. ఇట్లా గ్రిల్ కూడా మూసింది ఉంది, దీనికి లాక్ కూడా పెట్టారు. మొత్తం తాళం కూడా సేమ్ ఇంతకుముందు మనం అక్కడ చూసినామా, సేమ్ ఇట్లా పగలగొట్టాడు. ఇట్లా చూడండి, ఇది ఇగో ఇది చూడొచ్చు, ఇది చూడండి, ఇట్లా పగలగొట్టి అక్కడ కూడా కంప్లీట్గా తాళం పగలగొట్టిన తాళాన్ని ఆయన్నే తీసుకుపోయాడు. తాళం సేమ్ ఇక్కడ కూడా ఆ తాళం పగలగొట్టడం మళ్ళీ తీసుకుపోవడం. దీన్ని బట్టి అర్థమవచ్చు మనకు ఒకే వ్యక్తి ఇదంతా పాల్పడినట్టుగా కూడా అర్థమవుతా ఉంది. మరి అక్కడ కూడా తాళం మిస్ అయింది, ఇక్కడ కూడా పగలగొట్టి తాళం తీసుకుపోయాడు. గోడ దూకేసి సేమ్ ఇట్లాంటి పెద్ద తాళం వేశారట, అది కూడా పోయింది. ఇట్లా లోపలికి వచ్చారట. లోపలికి వచ్చి ఇక్కడైతే బీరువాలు లేవండి, వీళ్ళు బీరువాలు కాకుండా కబోర్డ్స్ సిస్టంలో పెట్టి కబోర్డ్స్ లాగా చేపించారు కాబట్టి ఈ కబోర్డ్లో ఎంత దొరికితే అందిన కాడ దోచుకుపోదాం అనుకున్నారు. దాదాపుగా 60,000 వరకు వీళ్ళు కిరాణా షాప్ నడుపుతారు కాబట్టి ఆ క్యాష్ 60,000 ఉంది, 60,000 కూడా తీసుకుపోయారని చెప్పి విలువైన వస్తువులు సైతం కూడా ఉన్నప్పటికీ దొరకలేని సిచ్యుయేషన్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. మాట్లాడదాం ఒకసారి.
ఏంది అసలు నిన్న మీరు టెంపుల్ వెళ్ళినప్పుడు ఇదంతా జరిగిందా?
అవును.
ఎట్లా జరిగింది అంటారు ఇదంతా?
10:30కి అట్లా వెళ్ళాము అన్నట్టు కంఠేశ్వర గుడికి. వచ్చే టైంలో 12:30 వరకు, 12:30కి వచ్చేసరికి ఇదంతా అదే జరిగిన సంఘటన అయింది అనుకోని 100 డయల్ చేశాము.
ఏదో జరిగింది అని అనుకున్నారా? ఇమ్మీడియట్లీ తేరుకున్నారా?
పోలీసు వాళ్ళు వచ్చారు. కంప్లైంట్ తీసుకొని న్యాయం చేస్తానన్నారు.
గేటు లోపల నుంచి తాళం వేశారంటున్నారు.
అవును. అవును.
ఎవరైతే ఈ దుండగుడు ఉన్నారో ఎట్లా వచ్చినట్టు మరి?
అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇక్కడ దుంకి వచ్చారని.
చూడొచ్చు, ఇట్లా బెడ్రూమ్లోకి వచ్చారటండి. బెడ్రూమ్లో ఈ కబోర్డ్స్ ఉన్నాయి, కొత్తగా ఇదంతా కూడా చేయించుకున్నారు. ఇక్కడ ఇదా?
ఇక్కడ అండి. ఈ లాకర్‌లో పెట్టాము 20,000.
ఓకే,
మిగతాది అంతా మిగతా తీసినట్టుంది. అంటే గట్టిగా బలంగా తీసినట్టు 20,000.
క్యాష్ ఉండే అసలు రాగానే ఏదో
భయం వేసింది. ఇలా చూసేవారికి సీసీటీవీ ఫోటో చూసేవారికి దొంగ అని.
చూడొచ్చు. మొత్తానికి వీళ్ళు రీసెంట్గా వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. రీసెంట్గా వచ్చారట. మరి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నారు. ఎంత కూడా అంటే బీరువాలు మెయింటైన్ చేయకుండా కూడా ఇంటీరియర్గా మొత్తం లోపల కబోర్డ్ సిస్టమ్ మెయింటైన్ చేసినట్టుగా పెట్టారు. మరి ఇది సడన్గా కూడా ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడెక్కడ ఉంటాయని అబ్జర్వ్ చేసినటువంటి ఎవరైతే దుండగుడు ఉన్నాడో మొత్తం చూడొచ్చు. మొత్తం ఎక్కడెక్కడ కూడా ఈ బెడ్ని లేపి దీని కింద అమౌంట్ ఉండేనట. ఈ అమౌంట్ అంతా కూడా తీసేసుకున్నాడు. ఉన్న బట్టలు కానీ అవన్నీ కూడా అక్కడ కబోర్డు పగలగొట్టి అక్కడ ఉన్న డబ్బులు తీసుకున్నాడు. బెడ్ కింద మళ్ళీ 40,000 ఉండే అది తీసుకున్నాడు. మళ్ళీ ప్రయత్నించాడు, ఎక్కడేం దొరుకుతుందని చూసుకున్నాడు. ఇది పూజ గది అండి. పూజ గది కూడా వచ్చాడట. పూజ గదికి లోపల అంటే గుళ్ళెం పెట్టారా తాళం?
గొల్లం పెట్టాము.
పూజ గదికి సంబంధించి ఆ గొల్లెం ఉంటే గొల్లెం తీసి చూశాడు, ఏముందా అని చూశాడు. మరి లోపలికి వెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. అక్కడ వెండికి సంబంధించినటువంటి దేవునికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి వెండి వస్తువులు ఉన్నాయి. మరి దాని జోలికైతే పోలేడు, వెండి అయితే పోలేదని చెప్పి చెప్తున్నారు. మరి ఏ నగదు మట్టుకే తీసుకుందాము, బంగారం మట్టుకే తీసుకుందాం అనుకున్నాడేమో. ఇక్కడ వెండి వస్తువులు అయితే దేవుడి అని అనుకున్నాడా, మరి ఆ దేవుడికి సంబంధించిన వస్తువులు అయితే ముట్టుకోనటువంటి పరిస్థితి. క్యాష్ అయితే తీసుకున్నాడు అని చెప్పేసి మొత్తం బాధితులు చెప్తున్నారు. మరి ఇట్లాంటి దొంగతనాలు మరి చూడొచ్చు, నగరంలో ఒకే రోజు 3 దొంగతనాలు కూడా ఆ నగరంలో ఒక ఉలిక్కి పడినటువంటి సిచ్యువేషన్. ఇది రీసెంట్గా కట్టారంటే రీసెంట్గా 1 మంత్లో, అంటే ఇంతకుముందు కూడా చూడొచ్చు, అది కూడా 1 మంత్లోనే కట్టారు. మరి అంటే 1-2 మంత్స్లో అదే వచ్చారు. మరి వీళ్ళు ఒక నెలలో ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ తీసుకున్నారట. ఒక నెలలో వీళ్ళు వచ్చారు. మరి ఒక నెలలే వీళ్ళు రాగానే ఇట్లాంటి అంటే కొత్త బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో కొత్త బిల్డింగ్స్లే చూసుకుంటున్నారు. అది కూడా ఏరియాని బట్టి కూడా చూసుకుంటున్నారు. రిక్కీ నిర్వహించి మరి ఇట్లాంటి దొంగతనాలు చేస్తున్నారు. మరి చూడొచ్చు, ఒకే రోజు 3 దొంగతనాలు. ఆర్టీసీ కాలనీలో 2 తులాల బంగారు ఆభరణాలు పోవడము, ఇక్కడ ఉన్నటువంటి ఏకశిల నగరంలో పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ ఇంట్లో 60,000 నగదు పోయింది. మరి అక్కడ గూపన్పల్లికి సంబంధించినటువంటి ఆ ఇంట్లో 27 తులాల బంగారు ఆభరణాలు దాదాపు 3 లక్షల వరకు అమౌంట్ పోయాయి. ఒకే రోజు ఇదంతా జరగడము, శివరాత్రి చూసుకొని మధ్యాహ్నం సమయంలో గుడిలలోకి వెళ్తారు అని చెప్పేసి ఉదయం నుంచి స్టార్ట్ చేసి మధ్యాహ్నం 2-3 గంటలకు ఫినిష్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అందరూ కూడా మధ్యాహ్నం సమయంలో ఇంటికి వచ్చేసరికంటే ఆ పనంతా కూడా తతంగం అంతా ఎక్కడిదక్కడ చేసేసుకొని వెళ్ళిపోయినట్టుగా ఇదంతా కూడా ఒక సీసీ ఫుటేజ్లో చూస్తే ఒక వ్యక్తి ఆ బ్లూ సంబంధించినటువంటి స్కూటీ అని చెప్పి చెప్తున్నారు. మరి ఆ పోలీసులు కూడా సంబంధించిన క్లూస్ టీమ్స్ వచ్చి ఇంట్లోకి వచ్చి సంబంధించినటువంటి సమాచారం వివరాలు తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి చూడాలి, నిందితులు ఎవరున్నా కూడా వదిలిపెట్టమని గతంలో ఆ పోలీసులు సైతం వివిధ ముఠాలకు చెందినటువంటి దొంగలను పట్టుకున్నారు. మరి ఈసారి కూడా అది ఏంటి, ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి, వరుస దొంగతనాలు జరగడానికి కారణం ఎందుకు, అసలు ముఠాలు చేస్తున్నారా, ఇండివిజువల్గా ఇంకెవరైనా ఇట్లాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారా, యువత చేస్తున్నారా ఏంది అనే అంశం పైన కూడా క్లారిటీ తీసుకొని దీనికి ఒక సొల్యూషన్ చూపించే విధంగా కూడా పోలీసులు ప్రయత్నించాలని చెప్పి బాధితులు సైతం కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, Nizamabad.